రావాలి, మేము మహాసభలు జరుపుతున్నాము, మీరు హాజరు కావాలని చెప్పి నన్ను పిలిచారు. ఈ యొక్క మహాసభలకి హాజరైనందుకు, నన్ను పిలిచినందుకు మీకు మరొకసారి అభివందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నేను ముప్పై సంవత్సరాల క్రితం తాడేపల్లిగూడెంలో ఒక సామాన్యమైనటువంటి ప్రతినిధిగా వచ్చాను మీలాగనే. ఓ పదిహేను సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో అధ్యక్షుడిగా, జుత్తిగ నరసింహమూర్తి కార్యదర్శిగా ఉన్నప్పుడు అధ్యక్షుడిగా వచ్చాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున అధ్యక్షుడిగా మేము ముందుకు వచ్చాను. అందుకు సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మనం రాష్ట్రాలు వేరు కావచ్చు, అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇక్కడ కావచ్చు, తెలంగాణ అక్కడ కావచ్చు. మేము చెప్పదలుచుకున్నాం, ఇక్కడ జగన్ కానీ అక్కడ ముఖ్యమంత్రికి కానీ, మా రాష్ట్రాలు వేరైనా మేమంతా కూడా ఒక్కటే అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మన సమస్యలు పరిష్కారం కావాలి. ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులు కానీ, ఈ రోజు వచ్చినటువంటి మీరందరూ కానీ ఈ ప్రభుత్వానికి, ఈ జగన్ గారికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఇక్కడికి వచ్చినటువంటిది మేము బా మేము బాగా కావడానికో మా కుటుంబాలు బాగా కావడానికో కాదు, ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్ళు గీత కార్మికుల బతుకులు బాగు చేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నేను టీవీలల్లా పత్రికలల్లో చూస్తూ ఉంటా, మీరేమో ఇక్కడ స్వయంగా ఉన్నారు కాబట్టి మీ బతుకులేందో ఈ సంఘ నాయకులకు తెలుసు. కానీ అందులో చూస్తే చాలా బాగుందని చెప్పి చెప్తున్నారు. ఏ టీవీ చూసినా ఏ పత్రిక చూసినా ఆంధ్రప్రదేశ్లో గీతా కార్మికులు కానీ అన్ని రకాల ప్రజలు కానీ చాలా బాగున్నారు, మంచి జీవితాలు అనుభవిస్తున్నారు అని చెప్పి అన్నారు. నిజమే కావచ్చు అని చెప్పి అనుకున్నా. కానీ ఈరోజు ఈ ప్రదర్శన కానించి మీతో పాటు ఇక్కడ దాకా నడిచి వచ్చిన ఈ రోజు చూస్తే మరి మంచిగుందా ఎట్లా ఉంది అనేటువంటిది చూస్తే పత్రికలల్లా టీవీలల్లో జగన్ గారు చెప్పినటువంటిది వాస్తవం కాదు, మా బతుకులేందో ఇవాళ చూశామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఒంటి మీద చొక్కా లేకుండా మోకు ముస్తాదులతోటి మేమంతా కూడా రోడ్డుకు వచ్చినామంటే మా మేము బాగుంటే ఎందుకు వస్తాం, బాగుంటే ఏసీలలో కూర్చుంటాం, రూములలో కూర్చుంటాం. మేము బాగలేము కాబట్టే ఇవాళ బజారుకు వచ్చామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకని మన సమస్యలు పరిష్కారం కావాలి అంటే మనందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన సంఘానికి ఎనభై సంవత్సరాల చరిత్ర ఉంది కల్లుగీత కార్మిక సంఘానికి. మన వాళ్ళు చెప్పారు చాలా సందర్భాలలో మనందరం ఒకటిగా ఉండాలి. ఒకటిగా ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకులంతా ఆలోచన చేశారు. ధర్మభిక్షం గారు, ఎస్ఆర్ దాట్ల గారు, బైరు మల్లయ్య గారు, జుత్తిగా మారయ్య గారు, వీళ్ళందరూ కూడా నలభై మూడులోనే సంఘం ఏర్పడ్డది. తర్వాత ఉమ్మడి రాష్ట్రం, అప్పుడు ఆంధ్ర వేరు తెలంగాణ వేరు ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం గార్లలో యాభై ఏడులో మహాసభ జరిగింది. అప్పుడు కూర్చున్నటువంటి నాయకులందరూ కూడా అనుకున్నారట, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక చోటకు రావాలంటే సంఘం పేరు ఏం పెట్టాలి అనేటువంటిది ఆలోచన చేశారు. ఒకాడ శెట్టి బలిజలు ఉన్నారు, ఇంకోకాడ శ్రీశైనలు ఉన్నారు, ఇంకోకాడ యాతలు ఉన్నారు, ఇంకోకాడ ఈడిగలు ఉన్నారు, తెలంగాణలో గౌడులు ఉన్నారు. మరి ఏం పేరు పెట్టాలి? గౌడ అని పేరు పెడితే శెట్టి బలిజలు రారు, శెట్టి బలిజలు అంటే ఈడిగలు రారు, ఈడిగలు అంటే శ్రీశైన రారు. అందుకని అందరూ ఒక చోటకి రావాలి, మనం బలం పెరగాలి అంటే ఏం చేయాలని చెప్పి ఆలోచించి అందరూ రావాలి అంటే శెట్టి బలిజ, ఈడిగ, శ్రీశైన, యాత, గౌడ రావాలి అంటే అది కల్లు గీత కార్మిక సంఘం ఉండాలి అని చెప్పి ఆ రోజు పెద్దలు నిర్ణయించారు. పెద్దలు నిర్ణయించారు కాబట్టి ఎక్కడ మీటింగ్ జరిగినా హైదరాబాద్ లో కానీ, గుంటూరులో కానీ, విజయవాడలో కానీ ఎక్కడ సభలు జరిగినా వేలాది మందికి అనేక హక్కుల్ని మనం సాధించుకున్నాం. మరి వాళ్ళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఏం చేశాడు జగన్? నరసింహమూర్తి గారు చెప్తున్నాడు, పొద్దున్నే మునుస్వామి గారు చెప్తున్నారు, మనం వేరువేరుగా ఉన్నటువంటి వాళ్ళని ఒక చోటకు తీసుకొచ్చినాం. దీనికోసం కొట్లాడి కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్నాం. తొంభై ఒకటిలో హైదరాబాద్ లో కల్లు గీత కార్పొరేషన్ ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశాడు? మనం ఒక్కటిగా ఉన్నటువంటి వాళ్ళని విడగొట్టాడు. గౌడులకు వేరే, శెట్టి బలిజలకేరే, శ్రీశైలకేరే, యాతలకేరే వేరు వేరు కార్పొరేషన్స్ పెట్టాడు. అంటే మనం కలిసి ఉన్నటువంటి వాళ్ళని విడగొట్టే దానికోసం ప్రయత్నం చేసి ఐదు కార్పొరేషన్లు పెట్టాడు. ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం, మేము విడిపోము, మేము ఐదుగురుగా ఉండము, మేము అన్నదమ్ములు లాంటి వాళ్ళము, ఒక్క చోటే ఉంటాము అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మాకు ఆ పేర్లతో కల్లు గీత కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. కల్లు గీత కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి బడ్జెట్ కేటాయించాలని చెప్పి అంటున్నాం. చాలా ప్రతి సంవత్సరం మార్చిలో బడ్జెట్ సెషన్స్ నడుస్తూ ఉంటాయి. మనకి బడ్జెట్ ఇరవై ఐదు కోట్లు యాభై కోట్లు కేటాయిస్తారు. మరి మనం లక్షలాది మంది గీతా కార్మికులు ఉన్నాం కదా, అందుకోసం బడ్జెట్ లో మన కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర బడ్జెట్ లో ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మన వాళ్ళు చెప్పారు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మీరు నినాదాలు ఇచ్చారు, చెట్టు మీద నుంచి పడి చనిపోయినటువంటి వాళ్ళకి పది లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని. మరి నేను పేపర్లో చూసినా, మరి ఇక్కడ పది లక్షల ఎక్స్గ్రేషియో ఇస్తున్నట్టు వార్తలు వచ్చినాయి మా తెలంగాణకి. మరి ఇక్కడ అడిగితే రాలేదని చెప్పి అంటున్నారు. మరి ఎందుకు?
ఎక్స్గ్రేషియో అనేటువంటిది తక్షణ సహాయం, చెట్టు మించి పడి చనిపోయినటువంటి వాళ్ళకి. ఇక్కడ సంఖ్య ఎంతో తెలియదు కానీ పడేటువంటి వాళ్ళు మేము తెలంగాణలో లెక్కేసాం, సంవత్సరానికి నూట ఎనభై మంది చనిపోతున్నారు చెట్టు మీద నుంచి పడి. అంటే రెండు రోజులకు ఒక గీతా కార్మికుడు చెట్టు మీద నుంచి పడి చనిపోతున్నాడు. మరి చనిపోయినటువంటి వాళ్ళని మీరు చనిపోకుండా సేఫ్టీ మోకులు ఇవ్వాలని చెప్పి మనం అడుగుతున్నాం. మరి ఎక్స్గ్రేషియో ఎంత అడుగుతున్నాం? పది లక్షలే అడుగుతున్నాం. నేను పత్రికా ప్రకటన చూసిన ఈ మధ్యనే మీకు ట్రైన్ యాక్సిడెంట్ అయింది, సీఎం పోయి వెంటనే ముప్పై లక్షలు ప్రకటించిండు ఒక్కొక్కరికి, మనం వద్దంటలే. అక్కడేదో గ్యాస్ లీక్ అయితే యాభై లక్షలు ప్రకటించిండు, చనిపోయినటువంటి వాళ్ళకి యాభై లక్షలు ప్రకటించిండు. వాళ్ళకి ముప్పై లక్షలు, ఇంకొకరికి యాభై లక్షలు ప్రకటిస్తే మరి ఆకాశాన్ని అంటేటువంటి తాడి చెట్టుని ఎక్కేటువంటి కళ్ళు గీతా కార్మికులకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ఎందుకు ఇవ్వవు అని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. పది లక్షలు పెద్ద కష్టమైనటువంటి పని కాదు. మరి మా కుటుంబం బతకాలి అంటే పది లక్షలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఇంకో డిమాండ్ కూడా చేశారు, ఐదు వేల పెన్షన్, ఇది కూడా వస్తుందేమని చెప్పి అనుకున్నాం, ఇది కూడా రావట్లేదట, మూడు వేలు వస్తున్నాయని చెప్పి అంటున్నారు. మరి అప్పుడు మన అందరం కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొట్లాడినాం, మూడు వందల యాభై జీవో ఇచ్చారు, అప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ వచ్చింది. అది సరిపోదు, మాకు ఎక్కువ కావాలంటే ఐదు వందలు చేశారు, తర్వాత వెయ్యి రూపాయలు పెంచారు, తర్వాత రెండు వేలు పెంచారు, ఇప్పుడు మూడు వేలు పెంచారు. చాలా మంది అంటున్నారు మరి మీకు వెయ్యి అంటే రెండు వేలు ఇచ్చిండ్రు, రెండు వేలు అంటే మూడు వేలు ఇచ్చిండ్రు, మరి మూడు వేలు సరిపోవా, మళ్ళీ ఐదు వేలు అడుగుతున్నారు సంఘం వాళ్ళు అని చెప్పి అంటున్నారు. మరి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి కదా, కేంద్ర ప్రభుత్వం విపరీతంగా ధరలు పెంచుతుంది. ఆ పెరిగినటువంటి ధరలకి వస్తువులు కొనాలంటే డబ్బులు సరిపోవు, మనకైతేనేమో ఐదు వేలు ఇవ్వాలంటే అన్యాయం అని చెప్పి అడుగుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక ఎమ్మెల్యే ఒకసారి గెలిచి తర్వాత పోటీ చేసినా పోటీ చేయకపోయినా మాజీ ఎమ్మెల్యే అయితే పెన్షన్ యాభై వేలు ఇస్తారు, తెలుసా మీకు? మాజీ ఎమ్మెల్యేలకి యాభై వేలు ఇస్తారు, ఇంకొక ఆయనకి అరవై వేలు ఇస్తారు. అంటే నెలకు పెన్షన్ యాభై వేలు అరవై వేలు మాజీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇస్తారు కదా. మరి తరతరాల నుంచి వృద్ధి చేస్తూ కోట్లాది రూపాయల పన్ను ప్రభుత్వానికి కట్టినటువంటి మనకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఎందుకు ఇవ్వరు అని చెప్పి అడుగుతున్నాం. ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నాం. పెన్షన్ ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే లాక్డౌన్ గురించి కూడా చెప్పారు నరసింహమూర్తి గారు, మాకు కూడా ఫోన్ చేసిండు. కరోనా వచ్చింది, కరోనా వస్తే ఏది అమ్మడానికి వీల్లేదు, ఎక్కడికి పోవడానికి వీల్లేదు, నలుగురు ఒక చోట ఉండడానికి వీల్లేదు అని చెప్పి అన్నారు. మంచిదే, మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. వాటితో పాటు లిక్కరు, బీరు, బ్రాండీ అమ్మొద్దు అన్నారు, మంచిదే అమ్మొద్దు. కానీ వాటితో పాటు కళ్ళును కూడా అమ్మొద్దు అని చెప్పి అన్నారు, జీవో తీసిండ్రు.
కళ్ళు నమ్మకుంటే ఎట్లా? స్కూల్కు పోకపోతే వారం రోజులు పది రోజులు పోకపోయినా ఇంటికాడ నుండి చదువుకోవచ్చు. కిరాణం షాప్ బంద్ ఉన్నా ఏం కాదు, స్కూల్ బంద్ ఉన్నా ఏం కాదు, ఆఫీస్ బంద్ ఉన్నా ఏం కాదు. కానీ ఒక్కరోజు తాడి చెట్టు ఎక్కి గెల గీయకపోతే ఆ సంవత్సరం మొత్తం ఆ చెట్టు పనికిరాదు. అదే చెప్పాం మనం. అక్కడ కూడా లిక్కర్ షాపులతో పాటు కళ్ళును కూడా బంద్ చేసిండ్రు. అప్పుడు మంత్రి Srinivas Goud గారి కాడికి పోయాం. అయ్యా మిగతా ఏది బంద్ చేసినా ఏం కాదు, పది రోజులు పదిహేను రోజులు బంద్ చేసినా ఏం కాదు, కానీ మా కళ్ళు గీత వృత్తిని బంద్ చేస్తే ఒక్కరోజు బంద్ చేసినా రా సంవత్సరం మొత్తం వృత్తికి పనికి రాకుండా అవుతుంది, దీన్ని మినహాయించాలని చెప్పి అడిగాం. ఆయన అన్నాడు, మినహాయించడం బాగానే ఉంది, మరి తాగడానికి గుంపులు గుంపులు వస్తారు కదా ఎట్లా అని చెప్పి అన్నారు. మనం అన్నాం, ఒకవేళ గుంపులు వస్తే పారబోస్తాం, అంటే కింద పడేస్తాం, కానీ ఒక్కచోట నలుగురిని కూర్చోబెట్టమని చెప్పి చెప్పినాం. ఆయన చెప్పిండు వెంటనే కళ్ళుని మినహాయించడమని చెప్పి తెలంగాణలో చెప్పిండు. అంతటా తెలంగాణ మొత్తం కళ్ళుని మినహాయించారు, తాడి చెట్టు ఈత చెట్లు ఎక్కిండ్రు, గీసుకున్నారు. ఇక్కడ మాత్రం మినహాయించలే. అప్పుడు చాలా మంది నాకు ఫోన్ చేసిండ్రు, అక్కడ తెలంగాణలో చెట్టు అన్నారు, బాగా అమ్ముడు పోతుంది, ఎప్పటికీ కూడా ఇట్లనే ఉండాలి అని చెప్పి అన్నారు. ఇట్లనే అంటే ఎట్లా అని చెప్పి అడిగా. అప్పుడు ఏమి లేదు కదా, లిక్కరు గిక్కరు ఏమి లేదు, గుడుంబ లేదు, ఒక కళ్ళే ఉంది. కళ్ళు విపరీతంగా గిరాకీ పెరిగింది. ఎట్లా పెరిగిందంటే ఆ కళ్ళుకి ఆన్లైన్ బుకింగ్లు జరిగినాయి. కళ్ళు గీత కార్మికులు ఎప్పుడైనా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారా కళ్ళుని? కానీ ఆన్లైన్ లో బుక్ చేసుకునేటువంటి చరిత్ర ఉంది కళ్ళు గీత కార్మిక సంఘానికి. మరి ఇక్కడ ఏం చేశారు? మరి ఇక్కడ బంద్ పెట్టిండు నలభై రోజులు. మరి ఏం చేయాలి ఆ రోజులలో? ఎట్లా బతకాలి, కుటుంబం ఎట్లా బతకాలి? మరి ఇది ప్రకృతి పానీయం కదా కళ్ళు, కళ్ళు ఆరోగ్యానికి మంచిది కదా. మిగతా అంటే ఆరోగ్యానికి నష్టం, థమ్స్అప్, కోకోకోలా అట్లాంటివన్నీ కూడా ఆరోగ్యానికి నష్టం. మరి కళ్ళు ఆరోగ్యానికి మంచిది అని చెప్పి మనం చెప్తున్నాం. చాలా మంది ఆ లాక్డౌన్ కాలంలో కూడా కళ్ళు మంచిది అనేటువంటిది చెప్పారు. కానీ టీవీలలో పత్రికలలో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. ఏ టీవీలో చూసినా ఏ పత్రికలో చూసినా థమ్స్అప్ తాగాలని చెప్తారు, కోకోకోలా తాగాలని చెప్పి అంటారు, అవి తాగితే హుషారు వస్తుందని చెప్పి అంటారు. మనం చెప్తున్నాం థమ్స్అప్ తాగితే ఆరోగ్యానికి నష్టం, థమ్స్అప్ తాగితే హుషారు రాదు. మరి ఆ అడ్వర్టైజ్మెంట్లలో కూడా సినీ హీరో ఆయన కూడా రన్నింగ్ చేస్తూ ఉంటాడు ఉరుకులు పరుగుల మీద. ఇంత హుషారు ఎట్లొచ్చింది అంటే థమ్స్అప్ తాగితే హుషారు వచ్చింది అంటాడు. ఇంకొక ఆయన క్రికెటర్ అన్ని సిక్సర్లే కొడతాడు. మరి ఎట్లా సిక్సర్లు కొడుతున్నావు అంటే నేను థమ్స్అప్ తాగితే సిక్సర్లు కొడతాను అంటాడు. చూస్తుండ్రా టీవీలలో పత్రికల్లో?
మనం అంటున్నాం థమ్స్అప్ తాగితే కోకా కోలా తాగితే హుషారు వస్తుందా? థమ్స్అప్ తాగితే కోకా కోలా తాగితే హుషారు రాదు, కళ్ళు తాగితే హుషారు వస్తది అని చెప్పి చెప్పాలి. మరి అది ఎవరు చెప్పాలి? నువ్వు చెప్తేనే, నేను చెప్తున్నావు, నరసింహమూర్తి గారు చెప్తున్నావు, మునుస్వామి గారు చెప్తున్నావు, అడ్వర్టైజ్మెంట్ కాదు. అందుకనే మనం చెప్పాం అక్కడ, మరి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినోడివి కదా, మరి నువ్వు కూడా కళ్ళు మంచిదని చెప్పాలి అని చెప్పి ఎవరిని అడిగాం? కేసీఆర్ కళ్ళు సీసా పట్టుకొని కళ్ళులో పోషకాలు ఉన్నాయి అని చెప్పి చెప్పాలి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. అసెంబ్లీలో చెప్పాడు, ఆరోగ్యానికి మంచిది తాగండి అని చెప్పి చెప్పాడు. అట్లనే ఈ ప్రభుత్వం కూడా, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కళ్ళు ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇది తాగండి అని చెప్పి హోర్డింగ్స్ పెట్టాలి. ఎక్కడ అన్ని ఫోటోలు అవపడుతున్నాయి, నాయకుల ఫోటోలు అవపడుతున్నాయి. మాకు నాయకుల ఫోటోలు కాదు, కళ్ళు వల్ల పోషకాలు ఉన్నాయి, కళ్ళు ఆరోగ్యానికి మంచిది అని చెప్పి చెప్పే విధంగా మీరు హోర్డింగ్స్ పెట్టాలి, ప్రచారం చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని కార్పొరేషన్ తో పాటు కల్లుగీత వృత్తికి రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇవాళ నీరా ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది కూడా గత అనేక సంవత్సరాల నుంచి కల్లుగీత కార్మిక సంఘం పోరాటం చేస్తుంది. ముసలయ్య గారు ఎప్పటి నుంచో ఆడ తాటి ఉత్పత్తుల పరిశ్రమ పెట్టారు. అది ఇప్పుడున్నటువంటి మార్కెట్కు అనుగుణంగా లేదు, మార్కెట్లో పోటీ పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనం ఆధునీకరించాలని చెప్పి అక్కడ గవర్నమెంట్ తో కొట్లాడాం. మనం కేరళ, తమిళనాడు, మిగతా రాష్ట్రాలు తిరిగి అప్పుడు ప్రభుత్వానికి ఉమ్మడి రాష్ట్రంలోనే గవర్నమెంట్ కి మనం రిపోర్ట్ ఇచ్చాం. అందుకని ఆ ప్రభుత్వం ఇవాళ నీరా ప్రాజెక్టు పెట్టింది. హైదరాబాద్ నడిబొడ్డున నక్లెస్ రోడ్ లో నీరా కేపుని పెట్టడం అనేటువంటిది జరిగింది. ఆ నీరా కేపు అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని చెప్పన్నాం. అందుకని అక్కడే కాదు, మన ఆంధ్రప్రదేశ్ లో కూడా అనేక అనుభవం ఉంది, అనుభవజ్ఞులు చాలా మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాలో నీరా ప్రాజెక్టు పెట్టాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా కల్లుగీత కార్మికుల యొక్క జీవితాలు బాగుపడే దానికోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. మన బతుకులు బాగుపడే దానికోసం ఈ ఆలోచన చేయాలి. మీరు బాగుపడితే, మీరు బిల్డింగులు కట్టుకుంటే కాదు, కల్లుగీత కార్మికుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి అంటున్నాం. దానికోసమే కదా వాళ్ళు సంఘం పెట్టింది. ఎనభై సంవత్సరాలు అవుతుంది సంఘం పెట్టి. ఎస్ఆర్ దాట్ల గారు మన గౌడ కులం నుంచి రాకపోయినా రాజుల కులం, క్షత్రియ కులం నుంచి వచ్చిన మన కల్లుగీత కార్మికుల కోసం కొట్లాడారు. అనేక మంది వృత్తి కోసం కొట్లాడారు. బైరి మల్లయ్య గారు, దేశం చిన్న మల్లయ్య గారు, ధర్మభిక్షం గారు, ఇట్లాంటి వాళ్ళు అనేక మంది కల్లు గీత కార్మికుల సమస్యల కోసం కొట్లాడారు. వాళ్ళని స్మరించుకుందాం, వాళ్ళని గుర్తు చేసుకుందాం, మన కోసం కొట్లాడారు. అందుకే మనం ఎనభై వసంతాలు కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కల్లు గీత కార్మికుల కోసం కొట్లాడినటువంటి ఏకైక సంఘం, నెంబర్ వన్ సంఘం ఏది అంటే అది కల్లు గీత కార్మిక సంఘం తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ ఉన్నాడు అమరవీరులు, అక్కడ ఉన్నారు అమరవీరులు, అమరవీరులకు ఫోటోలు వేస్తున్నాం. ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం, కల్లు గీత కార్మిక సంఘం వాళ్ళ మనవడో మనవరాలో కొడుకో బిడ్డో మర్చిపోతాడేమో, ఓ సంవత్సరానికో రెండు సంవత్సరాలకి వాళ్ళు మర్చిపోతారేమో, కానీ కల్లు గీత కార్మికుల కోసం పనిచేసినటువంటి మీ అమరవీరులని మేము మర్చిపోము, గుండెలో దాచుకుంటాము అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకోసమే అమరవీరులకి జోహార్లు అర్పించాం, అమరవీరుల గురించి స్మరించుకున్నాం. కల్లు గీత కార్మికుల కోసం పనిచేసేటువంటి వాళ్ళని ఎప్పటికీ గుర్తుంచుకుంటాం. వాళ్ళు ఎవరో తెలియదు మనకి, వాళ్ళు మనకు బంధువులు కాదు, వాళ్ళు చుట్టాలు కాదు, అయినా వాళ్ళ ఫోటోలు పెట్టి ఎందుకు మనం స్మరించుకుంటున్నామంటే వాళ్ళ కుటుంబం కోసమో వాళ్ళ వ్యక్తిగతం కోసమో పనిచేసినటువంటి వాళ్ళు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి కల్లు గీత కార్మికులందరి కోసం పనిచేసినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని మనం స్మరించుకుంటున్నాం. ఆ అమరవీరులను స్మరించుకొని వారు ఏదైతే హక్కుల కోసం పార్టీలకు అతీతంగా కొట్లాడారో ఆ హక్కుల కోసం మేమంతా కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా మేము కూడా కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మీ నినాదాలు కూడా చూసి ఆ ప్రదర్శన వస్తుంటే మా గురించి ఆలోచించండి అని చెప్పి అంటున్నారు గవర్నమెంట్ని. ఆలోచించకపోతే మునుస్వామి అంటున్నాడు, మరి ఎన్నికలు రాబోతున్నాయి, మా గురించి మీరు ఆలోచించకపోతే రేపు ఎన్నికలు రాబోతున్నాయి, ఆ ఎన్నికల్లో మీ గురించి కూడా మేము ఆలోచన చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మా బతుకుల గురించి ఆలోచిస్తే మీ ప్రభుత్వం గురించి ఆలోచిస్తాం, మీ ఓటు గురించి ఆలోచిస్తాం. మా బతుకుల గురించి ఆలోచించకపోతే మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాం. ఖబర్దార్ కల్లు గీత కార్మిక సంఘం అనేటువంటి పద్ధతుల్లో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతుల్లో మీరు మేము కలిసి మనం పోరాటాలు చేద్దాం, సమస్యల పరిష్కారం కోసం కృషి చేద్దాం. రాష్ట్రాలు వేరైనప్పటికీ మనందరం కలిసి ఉందాం. ఎప్పుడు కూడా మీరు చేసేటువంటి కార్యక్రమాలకి మేము మా సంఘంగా మేము హాజరవుతాం, మేము చేసేటువంటి కార్యక్రమాలకు కూడా మీరు కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ మీరు మేము మరొకసారి మీ అందరికీ మా కల్లు గీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన, అట్లాగే తెలంగాణ అందరి ప్రజల పక్షాన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.